నమస్తే, నేను మీ డాక్టర్ suri raghuram. వినికిడి సమస్య మామూలు భాషలో చెప్పాలంటే చెవుడు సమస్య. ఎవరైనా ఒక మనిషికి వినికిడి శక్తి పూర్తిగా తగ్గిపోవడం లేదా పాక్షికంగా తగ్గిపోవడాన్ని మనం చెవుడు లేదా వినికిడి సమస్య అని పిలుస్తూ ఉంటాం. ఇది నిజానికి చెప్పాలంటే ఒక వైద్యపరమైన ప్రాబ్లం, మెడికల్ కండిషన్. కానీ పోను పోను ఇదొక సోషల్ ఇష్యూ లాగా తయారవుతుంది. దీనికి కారణం ఏంటంటే ఈ వినికిడి సమస్యతో ఇబ్బంది పడుతున్న వ్యక్తుల్ని సమాజంలో చాలామంది వెటకారం చేసి అవహేళనగా చూసి మాట్లాడుతూ ఉంటారు. సౌండ్ ఇంజనీర్ అని, బ్రహ్మచెవుడు అని చెప్పి రకరకాలుగా వాళ్ళని కామెంట్ చేయడం, ప్రజలే కాకుండా ఈవెన్ సినిమాల్లో కూడా, సీరియల్స్లో కూడా వినికిడి సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల్ని వాళ్ళని కామెంట్గా కామెడీ క్యారెక్టర్ కింద చూపిస్తూ ఉండడంతో ఈ సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు బయటికి దాన్ని ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేయలేక లోపల లోపల వాళ్ళే కుమిలిపోయి డిప్రెషన్కి కూడా గురై బాధపడిన వాళ్ళు ఎంతమందో రేర్ కేసెస్లో వాళ్ళు రాంగ్ నిర్ణయం తీసుకున్న సందర్భాలు కూడా మనకి చాలానే కనిపిస్తూ ఉంటాయి. దాంతో వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఈ సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు గతంలో ఎవరితో అయితే ఫ్రీగా తిరిగారో ఆ ఫ్రెండ్ సర్కిల్తో కానీ బంధువులతో కానీ వాళ్ళతో ఫ్రీగా తిరగలేకపోవడం, చొరవగా ఉండలేకపోవడం, గతంలో ఉన్నంత స్వేచ్ఛగా లేకపోవడం, ఒకవేళ మొదట్లో వీళ్ళు ఉండడానికి ప్రయత్నించినా కూడా ఆ గతంలో ఉన్న బంధువులు వీళ్ళ పట్ల వెటకారంగా నవ్వుతూ ఉండడం కానీ, ఏదైనా లోపల లోపల కామెంట్ చేస్తూ ఉండడం కానీ, ఇలాంటివి వీళ్ళ దృష్టికి వస్తే కనుక వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళలేరు. వెళ్ళలేక వాళ్ళు మొత్తం సమాజం నుంచి లేదా బంధువర్గం నుంచి క్రమేపీ వాళ్ళకు వాళ్లే దూరం చేసుకుని సింగిల్గా మారి కుమిలిపోతూ ఉంటారు. కొన్నిసార్లు మిషన్ ఈ సమస్యని పరిష్కారం చూపించగలిగినా కూడా మిషన్ పెట్టుకోవడాన్ని మరింత నామోషిగా భావించి అటు పెట్టుకోలేక ఇటు మానలేక వాళ్ళకి వాళ్ళే సమస్యను బాగా ముద్ర పెట్టుకుని తెగేదాకా తెచ్చుకున్నారు. అసలు ఏంటి చెవుడు సమస్య, ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, ఎలాంటి పరిష్కారాలు అందుబాటులో ఉన్నాయి, దీంట్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, సమగ్రంగా పరిపూర్ణంగా పూర్తి వివరాలతో ఈరోజు వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. దీనికి అనేక రకాల ఆయుర్వేద పరిష్కారాలు కూడా ఉన్నాయి, అవి కూడా నేను వివరంగా చెప్తాను. ఫర్దర్ వీడియో పూర్తిగా చూసే లోపల మీకు క్లియర్గా పిక్చర్ అనేది అర్థమవుతుంది. సరే, మంచిది. అసలు వినికిడి సమస్య అంటే ఏంటి, అసలు వినికిడి అంటే ఏంటి, మనకి వినపడడం అంటే ఏంటో తెలిస్తే సమస్య ఎక్కడుందో కూడా అర్థమవుతుంది. మన చెవు అనేది చూడ్డానికి నార్మల్ ఆర్గన్లా కనబడినా కూడా అదొక కాంప్లికేటెడ్ సెన్సరీ పార్ట్. మనకి చెవు బయట ఎక్కడైనా ఒక శబ్దం, ఏదైనా ఒక శబ్దం పుట్టినప్పుడు ఆ శబ్ద తరంగాలు చెవి లోపలికి వెళ్తాయి. ఈ ఇయర్ పిన్ నుంచి మొదలుపెట్టి లోపల ఉన్న కెనాల్లోకి శబ్ద తరంగాలు వెళ్తాయి. వెళ్ళిన శబ్ద తరంగాలు లోపల ఉండే కర్ణబేరిని కదుపుతాయి, వైబ్రేట్ చేస్తాయి.
ఆ కర్ణభేరి ఆ వైబ్రేషన్స్ని తీసుకుంటే లోపల ఉండే ఎముకలు, మన చెవి లోపల మూడు రకాల ఆసికల్స్ అంటారు వాటిని. ఒక చిన్న ఎముకలు ఉంటాయి, చాలా చిన్న బోన్స్ అవి. మన శరీరం మొత్తంలో అతి స్మాల్ బోన్స్ అవి. ఆ మూడు బోన్స్ ఈ కర్ణభేరి వైబ్రేషన్స్ని అవి గ్రహించి వాటిని యాంప్లిఫై చేసి, అంటే కొంచెం పెద్ద వైబ్రేషన్స్ కింద మార్చి చెవి లోపల భాగాల్లో ఉండే ఒక నత్తలాగా ఉండే కాక్లియా అనే పార్ట్కి చేరుస్తాయి ఈ వైబ్రేషన్స్. కాక్లియా అనే పార్ట్, కాక్లియా ఒక సెన్సరీ పార్ట్ అది. ఈ వైబ్రేషన్స్ అది గ్రహించి వాటిని ఒక నెర్వ్ ఇంపల్స్ కింద, ఒక నరవ సిగ్నల్ కింద మార్చి వెస్టిబ్యులర్ కాక్లియర్ నర్వ్ ద్వారా ఆ సిగ్నల్ని బ్రెయిన్కి చేరుస్తుంది. బ్రెయిన్ ఆ సిగ్నల్ని గుర్తించి ఇది పలానా శబ్దం అని నిర్ధారిస్తుంది. సో ఇంత ప్రాసెస్ జరగాలి. మనం సింపుల్గా అనుకుంటాం కానీ, మనం వినేసాం కానీ, బయట నుంచి వచ్చిన ఒక శబ్ద తరంగం ఇన్ని దశలు దాటుకుని బ్రెయిన్కి చేరాక కానీ అది పలానా శబ్దం అని మనకి అర్థం కాదు. ఇంత పెద్ద వ్యవస్థలో ఎక్కడ ఏ చిన్న లోపం తలెత్తినా కూడా ఆ వ్యక్తికి వినికిడి పరంగా సమస్యలు వస్తూ ఉంటాయి. వైద్యపరమైన కన్వీనియన్స్ కోసం చెవుని మూడు భాగాలుగా మనం విడదీసి చూస్తూ ఉంటాం. అందులో బయట ఉండే స్ట్రక్చర్స్ అంటే ఈ బయట మనకు కనబడే చెవి భాగం కానీ, లోపల కెనాల్ కానీ, కర్ణభేరి కానీ, ఈ పార్ట్ వరకు ఎక్స్టర్నల్ ఇయర్ అని పిలుస్తారు. లోపల ఉండే చిన్న మూడు ఎముకలు, దాంతోపాటు ఉండే ఇతర నిర్మాణాలు మిడిల్ ఇయర్ అని పిలుస్తారు. లోపల వైపు చెవి లోపల భాగాల్లో ఉండే కాక్లియా కానీ ఇతర నరాల వ్యవస్థను కానీ దీన్ని ఇన్నర్ ఇయర్ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. సరే, మరి చెవుడు ఎలాగొస్తుంది, దాంట్లో రకాలు ఏంటి? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, బయట నుంచి వచ్చిన ఒక శబ్ద తరంగం లోపల ఉండే కాక్లియా వరకు చేరి అక్కడ ఒక నెర్వ్ సిగ్నల్ కింద అది మారి మెదడుకు చేరాలి. ఇందులో రెండు రకాలుగా దెబ్బతినే అవకాశం ఉంది. ఏం జరగచ్చు అంటే, మొదటగా కండక్టివ్ deafness. కండక్షన్ అంటే ప్రసరణ. ప్రసరణలో ఎక్కడైనా లోపాలు తలెత్తితే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఎక్కడైనా తలెత్తచ్చు. ఉదాహరణకి బయట నుంచి వచ్చే శబ్ద తరంగాల్ని ఈ లోపల ఏదైనా గ్రోత్ ఉండి అడ్డుకుందనుకోండి, అది లోపల వరకు ఆ శబ్ద తరంగం చేరదు. ఇది ఒక రకంగా వినికిడి తగ్గిపోవడం. ఇలాగ అనేక రకాలుగా బయట నుంచి వచ్చిన ఆ శబ్ద తరంగం లోపల వరకు చేరే ప్రాసెస్లో ఎక్కడైనా కనుక కండక్షన్ కనుక బ్రేక్ పడింది అనుకోండి, వీళ్ళల్లో deafness అంటే చెముడు వస్తుంది. దీన్ని కండక్టివ్ deafness అంటారు. రెండోది సెన్సరీ న్యూరల్ deafness. దీంట్లో కండక్షన్ అంతా బాగా జరుగుతుంది, లోపల వరకు కూడా ఈ శబ్ద ప్రసరణ అనేది జరిగి కాక్లియా వరకు కూడా. కాక్లియాలో అదేం చేయాలి, ఈ కండక్షన్ ద్వారా వచ్చిన శబ్దం, శబ్దం ద్వారా వచ్చిన వైబ్రేషన్స్ని గుర్తించి నెర్వ్ సిగ్నల్ కింద మార్చాలి. ఆ నెర్వ్ సిగ్నల్ కింద మార్చే ప్రాసెస్లో అది ఫెయిల్ అవుతుంది.
ఇక్కడ నరాల పరంగా సమస్యలు ఉన్నాయి కాబట్టి దీన్ని సెన్సరీ న్యూరల్ deafness అని పిలుస్తూ ఉంటారు. కొంతమందిలో రెండూ ఉంటాయి. అంటే వీళ్ళకి కండక్షన్ పరంగా ఇబ్బంది ఉంటుంది, నరాల ప్రాసెసింగ్ చేసే కాక్లియాలో కూడా సమస్యలు ఏర్పడి మిక్స్డ్ deafness అంటారు దీన్ని. సో ఇది కొంచెం కాంప్లికేటెడ్ ప్రాబ్లం. ఇది ఉన్న వాళ్ళల్లో ట్రీట్మెంట్ కూడా కాస్తంత ఇబ్బందికరంగా ఉంటుంది. సరే, మరి ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వ్యక్తుల్లో ఎటువంటి లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి? లక్షణాలు మనం ఎందుకు తెలుసుకోవాలంటే, లక్షణాల పట్ల మనకు అవగాహన వస్తేనే నిజంగా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారా లేదా అనేది మనం నిర్ధారణకి రావచ్చు. మరి ఆ లక్షణాలు ఏంటి? వినికిడి సమస్యతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులకి మీరు ఆ పేషెంట్తో గనక స్పీడ్గా మాట్లాడేశారనుకోండి, ఆ వ్యక్తికి అది సరిగ్గా వినపడక ముద్ద ముద్దగా అక్షరాలు వినపడి వాటిని అతను అర్థం చేసుకోవడానికి ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటాడు. ఇది జనరల్గా వినికిడి సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళల్లో సాధారణంగా కనబడే లక్షణం. వినికిడి సమస్యతో ఇబ్బంది పడుతున్న వ్యక్తుల దగ్గర మీరు కొంచెం గట్టిగా పదాలు విడదీసి స్పష్టంగా మాట్లాడితే అతను కొంచెం ఈజీగా గుర్తుపడతాడు. అందుకనే కొన్నిసార్లు అయితే తెలిసిన వాళ్ళ దగ్గర నాకు కొంచెం వినికిడి తగ్గింది, కాస్త గట్టిగా నెమ్మదిగా మాట్లాడని చెప్తూ ఉంటారు. స్పీడ్గా మాట్లాడేస్తే వాళ్ళు పట్టుకోలేరు. ఇది జనరల్గా వినికిడి సమస్య మొదట్లో కనబడే ప్రధాన లక్షణాల్లో ఒకటి. అట్లాగే డిస్టర్బెన్సెస్ ఉన్న చోట వీళ్ళకి సరిగ్గా వినబడదు. ఉదాహరణకి రోడ్డు పైన ట్రాఫిక్ డిస్టర్బెన్స్లో కానీ, లేదా ఏదైనా ఫంక్షన్స్లో కానీ, లేదా ఏదైనా యాక్టివిటీ జరుగుతున్న ప్లేసెస్లో ఆ సమస్య ఉన్న వ్యక్తితో కనుక మీరు మాట్లాడితే ఆ వ్యక్తి ఆ పదాలని స్పష్టంగా గ్రహించలేడు. అదే చాలా నిశ్శబ్దంగా ఉన్న ప్రాంతాల్లో, కామ్గా ఉన్న ప్లేసెస్లో కనుక మీరు అతనితో మామూలు వాయిస్లో మాట్లాడినా కూడా అతను దాన్ని గ్రహించగలుగుతాడు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ సొంత ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్పాలి. మా బంధువుల్లో జరిగిన ఇన్సిడెంట్ ఇది, పేరు అయ్యి వద్దు కానీ, మా బంధువుల్లో ఒక అతను ఉండేవాడు. అతనికి కొంచెం వినికిడి సమస్య ఉంది. అతను కాస్త ఆర్థికంగా ఉన్న వ్యక్తే. ఇతనికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది. మా బంధువుల అమ్మాయి పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి సంబంధం వచ్చినప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులకి కొంతమంది బంధువులు చెప్పారు, మీరు ఎవరైతే చూడడానికి వెళ్తున్నారో ఆ అబ్బాయికి కొంచెం వినికిడి పరంగా సమస్య ఉంది, చూసుకోండి అని. సరే మరి చూద్దాంలే అని అతని తల్లిదండ్రులను అడిగారు. ఇలాగ మీ అబ్బాయి గురించి చెప్పుకున్నారండి, వినికిడి పరంగా కొంచెం ఇబ్బంది ఉందట కదా, ఎంతవరకు వాస్తవం అని. వాళ్ళ అబ్బాయి అలాంటిది ఏం లేదండి, కావాలంటే మీరు మా అబ్బాయిని చెక్ చేసుకోవచ్చు అని చెప్తే వీళ్ళు ఏం చేశారంటే ఈ అమ్మాయిని ఆ అబ్బాయిని ప్రశాంతమైన ఏరియా ఉంటే పెరడో అక్కడికి తీసుకెళ్లారు. ఈ అమ్మాయి అతనితో మామూలుగా మాట్లాడితే కామ్గా ఉంది కాబట్టి, పైగా ఈ అమ్మాయి కొత్త కాబట్టి కొంచెం సిగ్గుపడుతూ నెమ్మదిగా స్పష్టంగా మాట్లాడడంతో ఆ అమ్మాయికి ఆ అబ్బాయి క్లియర్గా వినపడింది. తీరా ఈ అమ్మాయి వచ్చి అలాంటిది ఏం లేదు, అతనికి బాగానే వినపడుతుంది, మరి ఎందుకన్నారో తెలియదు కానీ గిట్టని వాళ్ళు ఎవరో చెప్పారని చెప్తే అందరూ ఓకే ఓకే అనుకున్నారు, పెళ్ళి కూడా జరిగిపోయింది. తీరా పెళ్ళైన తర్వాత అప్పుడు మాట్లాడుతూ ఉంటే ఈ అబ్బాయిలో ఉన్న లోపం ఆ అమ్మాయికి అర్థమైంది, కానీ అప్పటికే ఏం చేయలేని పరిస్థితి. సో కాబట్టి కామ్గా ఉన్న ప్లేసెస్లో వీళ్ళకి కొంతవరకు బెటర్గా వినపడితే, డిస్టర్బెన్సెస్ ఉన్న ప్లేసెస్లో కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వినికిడి సమస్యతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులు టీవీ చూసేటప్పుడు కొంచెం గట్టిగా శబ్దం పెడుతూ ఉంటారు. దానివలన ఏంటి అంత సౌండ్ పెట్టావని ఎవరిని అడిగితే తగ్గించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి వినపడక ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఎవరైనా సరే ఇలాగా టీవీ దగ్గరగా ఉన్నా కూడా ఎక్కువ శబ్దంతో వాళ్ళు వింటుంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందేమో అనుమానించండి. తద్వారా మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వినికిడి సమస్య ఉన్న కొత్తలో గట్టిగా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. జనరల్గా మనం మాట్లాడేటప్పుడు మన టోన్ ఎంత గట్టిగా ఉంది అని మనం మన చెవుల ద్వారానే తెలుసుకుంటూ ఉంటాం. అంటే మన మాటని మనమే విని మనం ఎంత గట్టిగా మాట్లాడుతున్నాం అనేది అంచనా వేస్తూ ఉంటాం. వీళ్ళకి చెవులు సరిగా వినిపించకపోవడం వలన వాళ్ళ మాట వాళ్ళకే నెమ్మదిగా వినిపించి గట్టిగా వాళ్ళకి వినిపించేంత వరకు వాళ్ళు వాయిస్ పెంచుతూ ఉంటారు. అది మనకి చెవులు పగిలిపోయేంత గట్టిగా వినబడుతూ ఉంటుంది. సో ఇలాంటి సమస్య ఎవరైనా ఎదుర్కొన్నట్టయితే మీరు ఒకసారి వాళ్ళకి అనుమానించి విషయం చెప్పండి. ఎప్పుడైనా సరే వినికిడి సమస్య ఉన్న వ్యక్తి మీతో మాట్లాడేటప్పుడు అతని కళ్ళు గమనించండి, మీ నోటి వైపు చూస్తూ ఉంటాయి. జనరల్గా సహజంగా మనుషులు ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాం మనం. మీరు నాతో మాట్లాడినా నేను మీతో మాట్లాడినా జనరల్గా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాం. కానీ వినికిడి సమస్య ఉన్న వ్యక్తులు పెదాల వైపు చూస్తూ ఉంటారు, ఎదుటి వ్యక్తి పెదాల వైపు. ఎందుకంటే పెదాల మూమెంట్ని బట్టి ఒకవేళ అతను నెమ్మదిగా మాట్లాడుతున్నా కూడా అతను ఏం మాట్లాడుతున్నాడో అంచనా వేస్తూ ఉంటారు. దీనికోసం మేము ప్రాక్టీస్లో చూసేటప్పుడు ఎవరైనా పేషెంట్లు వినికిడి సమస్య ఉందా అంటే అబ్బాయి ఏం లేదు సార్ ఏం లేదు సార్ అన్నప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూనే కొంచెం ఇలా పక్కకు తిరిగి మాట్లాడుతూ ఉండడం కానీ, లేదా మాట్లాడుతూ మాట్లాడుతూ చెయ్యి ఇలా అడ్డు పెట్టుకుని ఏం బాబు ఏంటి ఏంటి విశేషాలు ఎలా ఉన్నావు అని ఇలా చెయ్యి అడ్డు పెడుతూ మాట్లాడితే వాళ్ళు రెస్పాండ్ కారు. సార్ అంటూ ఉంటారు. మళ్ళీ తీసేసి మళ్ళీ నేరుగా కూర్చుని మాట్లాడితే మళ్ళీ రెస్పాండ్ అవుతూ ఉంటారు. ఇది గనక చెప్పి చేయము, ఇది ఫ్లోలో అలా జరుగుతుంది. సో ఇలా గనక వాళ్ళు ప్రవర్తించినట్టయితే వినికిడి సమస్యను అనుమానించాల్సిందే. వాళ్ళతో చెప్తాం, బాబు చెప్పాలి కదా డాక్టర్ దగ్గర, నువ్వు ఇలా దాచుకుంటే ఎలాగా, మేము ఉన్నది నీ సమస్య పరిష్కరించడానికి కదా అంటే అప్పుడు బయటపడి వాళ్ళు ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. చాలాసార్లు వినికిడి సమస్యతో ఇబ్బంది పడుతున్న వ్యక్తుల్లో ఎక్కువగా కనబడే లక్షణం పొంతన లేని సమాధానాలు చెప్తూ ఉండడం. మనకి ఎవరైనా వినికిడి సమస్యతో ఇబ్బంది పడుతున్న వ్యక్తితో మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మనకు ఆ సమస్య ఉందని తెలియదు కాబట్టి మనం మామూలు టోన్లో మాట్లాడేస్తూ ఉంటాం. అది వాళ్ళకి అర్థం కాదు. అర్థం కాక వాళ్ళు అని మళ్ళీ అడుగుతూ ఉంటారు. కొన్నిసార్లు సందర్భం లేకుండా నవ్వుతూ ఉంటారు. ఇది మీకు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. వినికిడి సమస్యతో ఉన్న వ్యక్తులు మీరు ఏం మాట్లాడినా నవ్వుతూ ఉంటారు. అసలు అది అసలు నవ్వే సందర్భం కాకపోయినా కూడా నవ్వుతూ ఉంటారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆ వ్యక్తికి ఇబ్బంది ఉంది అని. కొంతమంది సంబంధం లేని ఆన్సర్లు ఇస్తూ ఉంటారు. తిన్నావా అంటే పడుకున్నాను, ఇలాగా సంబంధం లేని ఆన్సర్లు ఇస్తూ ఉంటారు. ఇది కూడా వినికిడి సమస్య ఉంటే మనం గుర్తించడానికి ఒక ఆధారం. ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్న వ్యక్తుల్లో స్టార్టింగ్ దశలో చాలామందికి తమకు తాము ఇబ్బంది పడుతున్నామని కూడా తెలియదు. ఆ విషయాన్ని యాక్సెప్ట్ చేయడానికి కూడా వాళ్ళ మనసు అంగీకరించక వాళ్ళు దాన్ని ఏదో విధంగా దాటవేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తి గుర్తించి స్పష్టంగా, బాబు నువ్వు ఇబ్బంది పడుతున్నావు, వెళ్ళి డాక్టర్ చూపించుకో అని చెప్పాక కానీ వాళ్ళు వాస్తవాన్ని యాక్సెప్ట్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ముందుకు రారు. వినికిడి సమస్యని అస్సలు ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఇది చాలా ప్రమాదకరమైన సమస్య, ముఖ్యంగా చిన్నపిల్లల్లో. చిన్నపిల్లల్లో వినికిడి లోపాలు ఉంటే తల్లిదండ్రులు సరిగ్గా గుర్తించకపోతే కనుక ఆ పిల్లలకి మాటలు లేట్ అయిపోతాయి. కొన్నిసార్లు అయితే మొత్తానికే మాటలు రాని పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది. సో వినికిడి సమస్య, చెవుడు సమస్య మూగగా మారే అవకాశం కూడా ఉంటుంది. జనరల్గా మనుషులు ఎవరైనా సరే, ముఖ్యంగా చిన్నపిల్లలు, వాళ్ళు మాటలు నేర్చుకునేటప్పుడు శబ్దాలు విని వాళ్ళ పెదాలు చూసి దానికి అనుగుణంగా వాళ్ళు మాట్లాడటం నేర్చుకుంటారు. ఇక్కడ వాళ్ళ చెవులు సరిగ్గా పనిచేయకపోవడంతో, శబ్దాలు సరిగ్గా వినలేకపోవడంతో వీళ్ళు మాట్లాడడం కూడా అలవాటు కాక వాళ్ళకి క్రమేపీ వాళ్ళు మాటలు రాకుండా పోయే పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి. పిల్లలు ఎప్పుడైనా సరే మాటలు లేట్ అయితే ఖచ్చితంగా వాళ్ళ వినికిడి శక్తి పరిష్కరించి వాళ్ళు టెస్ట్ చేసి చూసుకోవడం సేఫ్ ఆప్షన్. సరే, మరి అసలు వినికిడి తగ్గడానికి కారణాలు ఏంటి? కారణాలు తెలిస్తే దాన్ని బట్టి మనం స్టెప్స్ తీసుకుని ఈ సమస్యని పరిష్కరించుకోవచ్చు. అన్నిటికంటే మేజర్ కారణాల్లో ఒకటి వయసు. వయసు చాలా కీలకం. మన శరీరంలో అత్యంత ముఖ్యంగా చెవు పరంగా అత్యంత ముఖ్యమైన భాగం కాక్లియా. కాక్లియాలో నూగు లాంటి, హెయిర్ లాంటి కొన్ని నిర్మాణాలు ఉంటాయి. ఇవి ఇందాక చెప్పుకున్నట్టుగా బయట నుంచి వచ్చే ఆ శబ్దపు వైబ్రేషన్స్ని గుర్తించి నరాల సిగ్నల్ కింద మార్చి బ్రెయిన్కి పంపించాలి. వయసు దాటే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ ఈ నూగు లాంటి నిర్మాణాలు బలహీన పడిపోతాయి. దాంతో ఇవి బయట నుంచి వచ్చిన ఆ వైబ్రేషన్స్ని కరెక్ట్గా వాళ్ళు అవి గుర్తించలేక వీక్ సిగ్నల్ బ్రెయిన్కి పంపించడం కానీ, లేదంటే మొత్తానికే సిగ్నల్ పంపించకపోవడం కానీ జరిగి ఆ వ్యక్తికి సరిగా వినిపించకపోవడం అనే సమస్య తలెత్తు ఉంటుంది. వినికిడి సమస్య ఎప్పుడూ మీరు గమనించండి, ఎక్కువగా పెద్దవాళ్ళలో వస్తూ ఉంటుంది. అది జరగడానికి కారణం ఇలాగ ఈ కాక్లియాలోని నిర్మాణాలు దెబ్బతినడం.
65+ ఏజ్ ఉన్న వాళ్ళల్లో ప్రతి ముగ్గురులో ఒకళ్ళకి కాక్లియా కారణంగా ఎంతో కొంత వినికిడి సమస్య తలెత్తూ ఉంటుంది. 75 సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో ప్రతి ఇద్దరిలో ఒకళ్ళకి ఎంతో కొంత వినికిడి సమస్య అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. జీన్స్ కూడా ఒక మేజర్ కారణం. తల్లిదండ్రుల్లో కానీ లేదా బంధువుల్లో ఎవరికైనా రక్త సంబంధికుల దగ్గరలో ఉన్న బంధువులు కానీ, అంటే గ్రేడ్ 1 గ్రేడ్ 2 రిలేషన్స్. గ్రేడ్ 1 అంటే ఈ తల్లిదండ్రులు కానీ లేదా తోబుట్టువులు కానీ, వీళ్ళల్లో ఎవరికైనా సమస్యలు ఉన్నా, గ్రేడ్ 2 రిలేషన్ అంటే మేనమామ మేనత్త వీళ్ళల్లో ఎవరికైనా వినికిడి సమస్యలు ఉన్నా కూడా అది జన్యుపరంగా తర్వాత తరాల వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కండక్టివ్ deafness కూడా ఒక మేజర్ కారణం. అంటే శబ్దం లోపలికి చేరకపోవడం, ఈ చెవి లోపల ఏదైనా గులిమి గట్టిగా మారి అడ్డుపడడం. సాధారణంగా చెవిలో మనకి నిరంతరాయంగా గులిమి అనేది ఏర్పడుతూ ఉంటుంది. బ్రౌన్ కలర్ పదార్థం, వ్యాక్స్ లాగా ఉండే పదార్థం. ఇది ప్రత్యేకంగా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, దానికదే బయటికి పోతూ ఉంటుంది. అరుదుగా కొంతమందిలో అది గట్టిగా మారిపోయి చెవి లోపల అడ్డుగా ఏర్పడి శబ్ద తరంగాలు లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటూ ఉంటుంది. వీళ్ళల్లో తాత్కాలికంగా పాక్షికంగా వినికిడి సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. గులిమి మాత్రమే కాదు, చెవికి కెనాల్లో ఏదైనా కంతులు లాంటివి ఏర్పడడం, తక్కువ అనుకోండి సమస్య, బట్ కంతులు లాంటివి ఏర్పడడం, ఇలాగ జరిగినప్పుడు కూడా సరిగ్గా శబ్ద తరంగం లోపలికి చేరలేక పాక్షికంగా చెవుడు లేదా వినికిడి సమస్య తలెత్తే అవకాశాలు ఉంటాయి. వినికిడి సమస్య తలెత్తడానికి మరొక ప్రధాన కారణం ఇన్ఫెక్షన్. అంటే క్రిముల వలన చెవి లోపల చీము పట్టడం, చెవి లోపల నిర్మాణాలు వాచిపోవడం. ఇలా జరగడానికి రెండు మేజర్ కారణాలు. ఒకటి బ్రెయిన్ ఇన్ఫెక్షన్. బ్రెయిన్కి ఏదైనా ఇన్ఫెక్షన్ సోకినప్పుడు దాని వలన చెవికి ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఉంది, ఇది ఒక రీజన్ అయితే, మరొక రీజన్ సైనసైటిస్ లాంటి ముక్కు పరంగా వచ్చే ఇన్ఫెక్షన్స్. ముక్కు పరంగా వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలామంది తక్కువ అంచనా వేస్తూ ఉంటారు, కానీ అది వినికిడి శక్తి కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. ముక్కు లోపల రిపీటెడ్గా ఇన్ఫెక్షన్ సోకినప్పుడు సైనసైటిస్ లాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ లేదా ఆ క్రిమితో కూడిన కఫం ముక్కులోంచి వెనక్కి గొంతులోకి దిగుతూ ఉంటుంది. దీన్ని పోస్ట్ నాసల్ డ్రిప్ అంటూ ఉంటారు. ఇలాగ దిగిన ఈ ఇన్ఫెక్షన్తో కూడిన కఫం చెవి లోపల నుంచి వచ్చే ఒక ట్యూబ్ ఉంటుంది మనకి, చెవిలో నుంచి ఇస్టాచిన్ ట్యూబ్ అంటారు. ఈ ట్యూబ్ నేరుగా గొంతులో కలుస్తూ ఉంటుంది అనమాట. ఈ గొంతు లోపలికి వచ్చిన ఈ కఫం దాంట్లో ఉండే ఆ క్రిములు ఆ ట్యూబ్ ద్వారా మళ్ళీ చెవిలోకి చేరుతాయి. చేరి చెవి లోపల ముఖ్యంగా మిడిల్ ఇయర్లో ఇన్ఫెక్షన్ కారణమే అక్కడ చీము పడ్డం కానీ, స్రావాలతో నిండిపోవడం కానీ, వాచిపోవడం కానీ జరిగి చెవి లోపల కీలకమైన నిర్మాణాలు దెబ్బతిని వ్యక్తులకి వినికిడి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కర్ణభేరికి కన్నం పడడం కూడా వినికిడి సమస్యలు రావడానికి ప్రధాన కారణాల్లో ఒకటి. దీనికి ప్రధానమైన రీజన్ చెవి దగ్గర సడన్గా పెద్ద లౌడ్ సౌండ్ అవ్వడం, పెద్ద శబ్దం వినపడడం. ఇలాంటివి జనరల్గా యాక్సిడెంట్స్లో కానీ లేదా దివాళీ టైంలో బాంబులు పేలినప్పుడు కానీ జరుగుతూ ఉంటుంది. ఆ సడన్ శబ్దం వలన కర్ణభేరి చిల్లుపడి పగిలే అవకాశాలు ఉంటాయి. కొంతమంది చెవిలో ఏదో ఒకటి పెట్టి తిప్పుతూ ఉంటారు, కాకి ఈకలని కానీ లేదా ఇయర్ బడ్స్ అని కానీ లేదంటే ఏది పడితే అది. ఆ పెట్టి తిప్పేటప్పుడు కర్ణభేరికి కన్నం పడితే అది వినికిడి మీద ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. అట్లాగే రిపీటెడ్ సౌండ్ హీరింగ్, అది కూడా లౌడ్ సౌండ్. ఇది ఎక్కువగా వర్కర్స్ విషయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. గ్రానైట్ వర్క్ చేసేటప్పుడు కానీ లేదా ఈ iron work, iron rods cut చేయడం కానీ, ఆ ఊసలు కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటారు కదా, వీళ్ళల్లో ఈ రకమైన రిపీటెడ్ సౌండ్ హీరింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ గ్రానైట్ కటింగ్ మిషన్ అయితే పక్కనున్న ఎవరైనా ఉంటే కనుక చెవులు పగిలిపోతూ ఉంటాయి. కానీ వాళ్ళు పాపం వాళ్ళ జీవనోపాధి కోసం అక్కడ ఆ సౌండ్లోనే పనిచేస్తూ ఉంటారు. రాజమండ్రి ప్రాంతంలో తాడితోట అని ఒక ఏరియా ఉంటుంది. అక్కడ చాలా పదుల సంఖ్యలో అల్యూమినియం ఫ్యాక్టరీస్ ఉంటాయి. అక్కడ ఎప్పుడైనా మేము వెళ్తే ఆ టపా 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 సౌండ్కి మా చెవులు పగిలిపోతూ ఉంటాయి. అసలు ఇక్కడ ఎలా ఉన్నారా బాబు వీళ్ళు అనిపిస్తుంది. కానీ పాపం ఆ వర్కర్స్ చెవికి నేను చూసిన పరంగా చెప్తే పెద్దగా ఏ జాగ్రత్తలు తీసుకోకుండా నేరుగా అల్యూమినియం టపా టపా సౌండ్లు వింటూ ఉంటారు. రిపీటెడ్గా ఇలాంటి సౌండ్ వాళ్ళు ఎక్స్పోజ్ అయితే వాళ్ళ చెవుల సెన్సిటివిటీ తగ్గి చిన్న చిన్న శబ్దాలు వాళ్ళు వినడానికి ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇది కూడా ఒక రకమైన పాక్షిక చెవుడు సమస్యగా మనం చూడొచ్చు. దీర్ఘకాలిక సమస్యలు కూడా కొన్నిసార్లు ఈ వినికిడి సమస్య తగ్గడానికి, వినికిడి శక్తి తగ్గడానికి కారణమవుతూ ఉంటాయి. ఉదాహరణకి గుండె సమస్యలు కానీ లేదా కిడ్నీ పరంగా సమస్యలు, CKD అంటాం కదా, ఆ క్రానిక్ కిడ్నీ డిసీజ్, అటువంటి ప్రాబ్లమ్స్ కూడా వినికిడి సమస్య రావడానికి కారణాలు అవుతున్నాయి. బీపీ లేదా షుగర్, ముఖ్యంగా షుగర్ సరిగ్గా కంట్రోల్లో పెట్టుకోకపోతే, ఇవి షుగర్ కంట్రోల్లో పెట్టుకోకపోతే నరాలు దెబ్బతీసే అవకాశం ఉంది. చెవి లోపల కూడా ఉండేది నరాలే కాబట్టి వాటి శక్తి కూడా క్షీణించి షుగర్ కంట్రోల్లో పెట్టుకోకపోవడం వలన, నిర్లక్ష్యం వలన అది deafness కి అంటే ఈ చెవుడు సమస్యకి దారితీసే అవకాశాలు ఉంటాయి. సరే, మరి ఇవన్నీ ఈ ఎందుకు దెబ్బతింటుంది అనే దానికి కారణాలు, మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటి, దీని నుంచి ఎలా బయటపడాలి? ఎలా బయటపడాలి అంటే దానికి ముందుగా మందుల గురించి చెప్పుకునే ముందు కీలకమైన కొన్ని జాగ్రత్తల గురించి మనం వినాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే వాస్తవానికి సగానికి సగం సమస్య జాగ్రత్తలే తగ్గించేయగలం. జాగ్రత్తల్లో అత్యంత కీలకమైంది హియరింగ్ ప్రొటెక్షన్, చాలా ముఖ్యమైనది ఇది.
ముఖ్యంగా వర్కర్స్ విషయంలో ఇది వర్తిస్తుంది. లౌడ్ సౌండ్స్కి మీరు ఎక్స్పోజ్ అవుతారు అనుకున్నప్పుడు ప్రాపర్ ఇయరింగ్ ప్రొటెక్షన్ వాడండి, తొందరపాటు వద్దు. ఏదో ఒకటి పని జరిగిపోతే చాలు అని కనుక మీరు చేసుకుంటూ పోతే, లేదా ఈ పెట్టుకుంటే ఏదో డిస్టర్బెన్స్ లాగా ఉంది, పని స్పీడ్గా చేయలేకపోతున్నాము కనుక మీరు అనుకుని సరిగ్గా జాగ్రత్తలు పెట్టుకోకపోతే తర్వాత మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వర్కర్స్కి పదే పదే చెప్పేది ఏంటంటే, పని 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, మీ చెవులు మీరు కాపాడుకోండి. దీపావళి లాంటి మనకి సెలబ్రేషన్స్ జరిగేటప్పుడు, ముఖ్యంగా సౌండ్ సెలబ్రేషన్స్ జరిగేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి, తొందరపాటు వద్దు. కొంతమంది ఎవరినైనా ఏడిపించడానికి బాంబులు వెలిగించి వాళ్ళ మీదకి విసురుతూ ఉంటారు. ఇది చాలా చాలా బ్యాడ్ హ్యాబిట్. ఒక విధంగా చెప్పాలంటే అలాంటి తప్పులు చేసి ఎదుటి వ్యక్తి జీవితాన్నే పాడు చేయకండి. సడన్గా చెవి దగ్గర కనుక పెద్ద శబ్దం వినపడితే దాని వలన వినికిడి శక్తి శాశ్వతంగా కోల్పోయే పరిస్థితి కూడా తలెత్తూ ఉంటుంది. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం పనికిరాదు. చెవిలో ఏది పడితే అది పెట్టి తిప్పే అలవాటు, ఇది చాలా చెత్త అలవాటు, ఇది రాంగ్ హ్యాబిట్, మానేయండి. వద్దంటే వద్దు. కావాలంటే డాక్టర్ని కలిసి ప్రాపర్గా క్లీన్ చేయించుకోవడం తప్ప మీరు ఏది పడితే అది పెట్టడం మంచిది కాదు. హైదరాబాద్ ప్రాంతంలో ఏటీఎమ్స్ దగ్గర కానీ బయట ఎక్కడైనా చెవిలో గులువు తీస్తాం గులువు తీస్తాం అని చెప్పి పెట్టి పట్టుకుని చాలామంది కనిపిస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గరికి వద్దుగాక వద్దు. అలాంటి చోటుకి వెళ్తే ఏదో వాళ్ళు తీస్తున్నట్టే కనిపిస్తుంది కానీ లోపల ఏం లేకపోయినా కూడా వాడు తీస్తున్నట్టే చూపించి మన దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. వీళ్ళ ట్రాప్లో పడ్డారంటే మీ వినికిడి శక్తిని, మీ చెవిని మీరే పాడు చేసుకున్నట్టు అవుతుంది. ఇక చెవిలోకి నీళ్ళు వెళ్లకుండా చూసుకోండి. చాలామంది నీళ్లు వెళ్ళొద్దని డాక్టర్ చెప్పినప్పుడు కాటన్ స్వాబ్స్ పెట్టడం కానీ లేదా ఆయిల్లో ముంచిన కాటన్ స్వాబ్స్ పెట్టడం చేస్తూ ఉంటారు. ఇది మరింత సమస్య. దీనివలన మీరు సమస్య తగ్గించాల్సింది పోయి మరింత పెంచుకుంటూ ఉంటారు. ఇలాగ ఆయిల్తో కలిపిన కాటన్ కనుక లోపల పెట్టుకుంటే ఆ కాటన్ ఎంతో కొంత నీళ్లను కూడా పీలుస్తుంది కాబట్టి నీళ్లు ఆయిల్ కలిసిన ఒక బంక లాంటి పదార్థం చెవి లోపలికి చేరి బ్యాక్టీరియా పెరగడానికి కానీ లేదా ఫంగస్ పెరగడానికి కానీ అదొక చక్కటి బ్రోత్ లాగా, అంటే పెరగడానికి సహకరించే పదార్థంలాగా తయారై సమస్యను మరింత ముదిరేలాగా చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా చెవిలోకి నీళ్ళు వెళ్ళకూడదు అని కనుక మీరు అనుకుంటే మీరు చేయాల్సిన పని ఇయర్ ప్లగ్స్ వాడడం. ఇయర్ ప్లగ్స్ చాలా ఈజీగా దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి, స్పోర్ట్స్ షాప్స్ అన్నిట్లో దొరుకుతాయి. ఇయర్ ప్లగ్స్ గురించి మీకు అవగాహన లేకపోతే స్పోర్ట్స్ షాప్స్కి వెళ్ళి మేము స్విమ్మింగ్ చేద్దాం అనుకున్నాము, చెవి లోపల ప్రొటెక్షన్కి ఆ ఇయర్ ఇవ్వండి ఎక్విప్మెంట్ అంటే వాళ్ళు ఇయర్ ప్లగ్స్ తీసి ఇస్తారు. నెట్లో కూడా మీరు ఇయర్ ప్లగ్స్ అని కొట్టి చూడండి, మీకు ఈజీగా అర్థం అవుతుంది ఇయర్ ప్లగ్స్ అంటే ఏంటో. అవైతే కంప్లీట్గా సీల్ చేసి పడేస్తాయి. మీరు స్విమ్మింగ్ చేసేటప్పుడు పూల్లోకి దిగినా కూడా ఒక మీటర్ లోతులో ఉన్నా కూడా చెవి లోపలికి ఒక్క చుక్క కూడా నీరు వెళ్లకుండా అవి కాపాడతాయి. అంటే మీరు కరెక్ట్గా పెట్టుకుంటే అవి కాపాడతాయి. కాబట్టి ఇయర్ ప్లగ్స్ పెట్టుకుని మీరు ఎంతసేపు జలకాలాడినా, స్నానాలు చేసినా, షవర్లో ఉన్నా కూడా చెవులకి కంప్లీట్ సేఫ్టీ అవి ప్రొవైడ్ చేయగలుగుతాయి. ఇంకొక జాగ్రత్త ఏంటంటే వెంటనే డాక్టర్ని కలవండి. ఇది చాలామంది చేసే బ్లండర్ మిస్టేక్, 90% పీపుల్ చేసే తప్పు. వినికిడి సమస్యలు తలెత్తినప్పుడు చూద్దాం చూద్దాం చూద్దాంలే చేద్దాంలే అని కొంత సిగ్గుపడి కొంత అబ్బాయి నాకేం లేదు నాకేం లేదని చెప్పి డినయల్ డిసీజ్ అంటారు దీన్ని. అంటే మనకి మనమే ఏం లేదు ఏం లేదు అనుకుని మనల్ని మనమే నిర్లక్ష్యం చేసుకోవడం, ఇలాంటి అలవాట్ల వల్ల కొంత వీటి వలన సమస్య బాగా మొదలు పెట్టుకుని తీవ్రంగా సమస్య మీద పడ్డాక అప్పుడు డాక్టర్ని కలిసి గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు. ఇలాంటివి చేయొద్దు. మరి మందుల విషయానికి వస్తే ఆయుర్వేద చికిత్స విధానంలో వినికిడి సమస్యకి అనేక రకాల చక్కటి మందులు అందుబాటులో ఉన్నాయి. దీంట్లో సమస్య పట్టి చికిత్స ఆధారపడి ఉంటుంది, లక్షణాల పట్టి మందులు అనేవి ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా ఈ కారణం వైజ్ మనం మెడిసిన్స్ కనుక చూస్తే ఇన్ఫెక్షన్ వలన వినికిడి తగ్గే పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళల్లో అపామార్గ క్షార తైలం అనే ఒక ఆయిల్ డ్రాప్స్ కింద వాడుతూ ఉంటారు. అలాగే గంధక రసాయనం అనే ఔషధం వాడతాము. వ్యాధి హరణ రసాయనం లేదా గుగ్గులు తిక్తక ఘృతం ఇలాంటి ఔషధాలు ఇన్ఫెక్షన్ని తగ్గించి మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్ని తిరిగి వినికిడి శక్తిని నార్మల్సీకి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. నరాలు డ్యామేజ్ అవడం వల్ల, ఎందుకంటే ఇది మేజర్ కారణం, కాక్లియాలోని నరాల వ్యవస్థ దెబ్బతినడం వలన వినికిడి శక్తి కనుక తగ్గితే వీళ్ళల్లో బిల్వాది తైలం అని ఒక అద్భుతమైన ఔషధం ఉంది. బిల్వాది తైలం లేదా అసన బిల్వాది తైలం రెండు రకాలుగా వాడతాం వీటిని. ఇది కనుక ప్రాపర్ వైద్య పర్యవేక్షణలో మీకు మీరు వేయకూడదమ్మా. అందులోనూ చెవిలో ఆయిల్ డ్రాప్స్ అనేవి ఎవరు పడితే వాళ్ళకి వాడకూడదు. చెవి లోపల కనుక కర్ణబేరికి గనక కన్నం పడి ఉంటే అసలు ఏ రకమైన ఆయిల్ కూడా వేయకూడదు. దీని వలన ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీరుగా ప్రయోగాలు చేయకుండా ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిసి ఆయన పర్యవేక్షణలో కనుక బిల్వాది తైలం కనుక రెగ్యులర్గా ఎంత మోతాదులో వాడాలో నిర్ణయం తీసుకుని యూజ్ చేస్తే నరాలు తిరిగి నార్మల్ అయి వినికిడి శక్తి దాదాపుగా వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వయసు పెరుగుతున్న వాళ్ళల్లో ఈ ఆయిల్ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. దీనితో పాటుగా నస్యకర్మ అని ఇంకో చికిత్స కూడా చేస్తూ ఉంటాం. క్షీరబల తైలం అని కానీ లేదా అణు తైలం అని రెండు రకాల ఆయిల్స్ వాడతారు. వీటిని ముక్కు లోపల డ్రాప్స్ లాగా వేస్తూ ఉంటాం. ఇందాక చెప్పిన బిల్వ తైలం ఇయర్ డ్రాప్స్తో పాటు క్షీరబల తైలం ముక్కులో వేసే నస్యకర్మ డ్రాప్స్ కలిపి గనక మీరు కరెక్ట్గా యూజ్ చేస్తే చాలామందిలో చక్కటి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వయస్సు పెరగడం మూలాన వినికిడి శక్తి తగ్గడం అనే సమస్యలో డ్రాప్స్ మాత్రమే కాకుండా అనేక రకాల ఇతర మందులు కూడా ఆయుర్వేదంలో అందుబాటులో ఉంటాయి.
వీటిలో ముఖ్యమైనది సప్తామృత లోహ గుగ్గులు అనే ఔషధం. ఇది చాలా ఎఫెక్టివ్ మెడిసిన్. ఇది కరెక్ట్గా డాక్టర్ పర్యవేక్షణలో యూజ్ చేస్తే రిజల్ట్ చాలా బాగుంటుంది. ఆమలకి రసాయనం, అలాగే శిలాజిత్తు అనే ఔషధం, సారివాది వటి అనే ఔషధం, అశ్వగంధారిష్ట అనే ఔషధం, అట్లాగే దశమూలారిష్ట అనే ఔషధం. ఇవి చాలా చక్కటి ఔషధాలు. వినికిడి శక్తి కోల్పోయిన వాళ్ళలో వాటిని తిరిగి తీసుకురావడానికి ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి. మరి ఈ మిషన్ వాడొచ్చా వాడకూడదా? మిషన్ విషయంలో చాలామంది సిగ్గుపడి ఆ మిషన్ వాడడానికి వెనకడుగేస్తున్నారు. ఇలాగా మిషన్ పెట్టుకోమా, ఎందుకు ఇంత ఇబ్బంది పెడతావు, నలుగురిలో నీకు ఇబ్బందిగా ఉంది కదా, బయటికి వెళ్ళినప్పుడు కూడా సమస్యగా ఉంది కదా అంటే ఏంటో పాపం సిగ్గుపడి పెట్టుకోవడానికి వెనకం చేస్తూ ఉంటారు. ఒకప్పుడుతో పోలిస్తే మిషన్ సైజు చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు జేబులో ఒక ఎక్విప్మెంట్ పెట్టుకుని దాని నుంచి ఒక వైర్ కనెక్ట్ చేసుకునేవారు. ఇప్పుడు అసలు అలాంటివి ఏమీ లేవు. బ్యాటరీతో కానీ లేదా ఛార్జింగ్ పెట్టుకునే బ్యాటరీతో కానీ నేరుగా చెవి లోపల పెట్టుకునే లాంటి మిషన్స్ కూడా మనకి అందుబాటులోకి వచ్చాయి. అసలు పెట్టుకున్న విషయం కూడా ఎదుటి వ్యక్తికి తెలియదు, అంత చిన్న మిషన్స్ వచ్చాయి. కానీ కొన్నిసార్లు వాటి ఖరీదు వల్ల కానీ దాన్ని మెయింటైన్ చేయడం చేతకాక కానీ చాలామంది మిషన్కి దూరంగా ఉండిపోతున్నారు. మీరు ఒక్కసారి గమనించండి, మీరు ఒకవేళ పెద్ద మిషన్ పెట్టుకున్నా కూడా మీరు మిషన్ పెట్టుకుని మాట్లాడితే ఎదుటి వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. కానీ మిషన్ పెట్టుకోకపోతే చుట్టూ ఉన్న అందరికీ తెలుస్తుంది మీకు చెవుడు సమస్య ఉందని. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తి మిషన్ పెట్టుకున్నప్పుడు మాట్లాడితే స్పష్టంగా వినపడుతుంది కాబట్టి ఆ వ్యక్తి నార్మల్గా మాట్లాడినా మీకు ఇబ్బంది రాదు. అదే మీరు మిషన్ పెట్టుకోకపోతే కనుక ఆ వ్యక్తి నెమ్మదిగా మాట్లాడితే మీకు అర్థం కాక అతను గట్టిగా మాట్లాడాల్సిన పరిస్థితి తలెత్తు ఉంటుంది. అతను మీతో గట్టిగా మాట్లాడితే చుట్టుపక్కల అందరూ మీ వైపే తిరిగి చూస్తారు. అప్పుడు మీకు చెవుడు సమస్య ఉందని చెప్పి మీరే చుట్టుపక్కల అందరికీ చెప్పుకున్నట్టు అవుతుంది. మిషన్ యూజ్ చేయండి, కేవలం ఎదుటి వ్యక్తికి మాత్రమే తెలిసేలాగా మీకు ఉంటుంది కాబట్టి మీ పరువు ఏమీ ఇబ్బంది పడే అవకాశం ఉండదు. అందరికీ మీకు మీరే చెప్పుకోకుండా మీరు ఉండే అవకాశం ఉంటుంది. మీరు జాగ్రత్తలు తీసుకుని కోల్పోయిన వినికిడి శక్తిని తిరిగి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.